V T V ప్రేక్షకులకు నమస్కారం. నేను మీ ఆంజనేయులు. ఆధ్యాత్మిక విషయంలో మీకు ఇప్పటి వరకు చాలాసార్లు బాబాజీ గారిని పరిచయం చేశాను. బాబాజీ గారు అంటే మీకు ఆల్రెడీ గుర్తొచ్చి ఉంటుంది. ఆయనతోటి రకరకాల ఇంటర్వ్యూలు చేశాను. దాంతోపాటు ఈరోజు ఒక టాపిక్ పైన పర్టికులర్ అడగాలని చెప్పేసి ఆయన ముందు కూర్చోవడం జరిగింది. నేను ఆయన పర్మిషన్ తోటి. ఆయన ఎవరో కాదు, సౌర పీఠాధిపతి హిమాలయ yogi prabhakar బాబాజీ గారు. నమస్కారం బాబాజీ.
ఓం శ్రీకశ్యపాత్మజం భానుం సహస్రకిరణోజ్వలం సర్వరోగహరమిత్రం సూర్యదేవం ఉపాస్మహే. ఓం శ్రీ గురుభ్యో నమః. చెప్పండి
బాబాజీ, మామూలుగా మాకందరికీ కొద్దిగానే జుట్టు ఉంటుంది. కానీ హిమాలయ యోగులకు వీళ్లకు మీకు ఈ జటాజుటాలు ఎందుకు ఉంటాయి? అసలు దానివల్ల వచ్చే ఉపయోగం ఏంటి?
ఇప్పుడు హిమాలయాల్లో జటాజుటాలు అనేవి సహజంగా ఎందుకు ధారణ చేస్తారు అనే కంటే హిమాలయ వాతావరణానికే మనకి జుట్టు పెరుగుతుంటుంది. చూడండి, హిమాలయాల్లో ఉన్నటువంటి జంతువులకు కూడా ఎక్కువ ఉన్ని వస్తూ ఉంటుంది.
అవును.
ప్రకృతి సహజంగానే హిమాలయ సాధకులకి ఈ యొక్క జుట్టు యొక్క ఆవశ్యకత ప్రకృతి ప్రసాదించిన ఒక వరం అనుకోవాలి. అయితే ప్రకృతి ఎందుకు ప్రసాదిస్తుందని మీరు హిమాలయాల్లో ఉన్నప్పటికీ కూడా ప్రకృతి ఈ శరీరాన్ని సంరక్షించడానికి ఏర్పాటు చేసిన ఒక ఏర్పాటు అది. అందుకు అక్కడ గొర్రెలకి విపరీతమైనటువంటి ఉన్ని, క్వాలిటీ ఉన్ని అక్కడి నుంచి వస్తుంది. అక్కడ చూడండి అన్ని గొర్రెలకి. అలాగే యాక్ అంటారు. యాక్ అంటే ఏమో కాదు, ఆవే. ఇక్కడ ఆవుకి జుట్టు ఉండదు, అక్కడ ఆవుకి ఒంటి నిండా జుట్టు ఉంటుంది. ఎందుకంటే ప్రకృతి ఏం చేస్తుందంటే it's an a theory of evolution అంటారు. అంటే ఏ ఏ వాతావరణంలో ఏ జీవి ఉంటుందో దానికి తగినటువంటి శరీరాన్ని తల్లి అయినటువంటి ప్రకృతి మనకు ప్రసాదిస్తుంది అన్నమాట. అలాగే మేము హయ్యెస్ట్ పీక్స్ ఆఫ్ హిమాలయాల్లో సాధన చేసేటప్పుడు మాకు ఈ జుట్టు ఏం చేస్తుందంటే రక్షణ కవచంలా ఏర్పడుతుంది అన్నమాట. ఇది భౌతిక ప్రయోజనం.
ఓకే.
అంటే చలి నుంచి రక్షించడానికి. ఇలా వేసిన వెంటనే వెన్నులోకి చలి పుడుతుంది అంటుంటారే, ఈ పొడవాటి జుట్టు వెన్ను ఎంతవరకు ఉందో అంతవరకు పెరుగుతుంది మాకు. ఆ వెన్నును సంరక్షించేటటువంటి బాధ్యత జుట్టు తీసుకున్నది ప్రకృతి ప్రసాదిస్తుంది అనమాట. అంటే ఇప్పుడు అందరూ అనుకుంటారు ఈ హెయిర్కి ప్రపంచంలో ఎక్కువ డబ్బులు ఖర్చు పెడుతున్నారు, అందరూ హిమాలయాలకు వెళ్ళిపోతే బాగుంటుంది, అక్కడ జుట్టు పెంచుకోవచ్చు అని అనుకుంటున్నారేమో. జుట్టు పెంచుకోవడానికి అక్కడికి వస్తే ఒళ్ళు దానికి శిక్షణ అనుభవించాల్సి వస్తుంది. అంటే శిక్షణ లేనిదే మీరు అక్కడ ఉండలేరు. ఆ శిక్షణ ఉన్నవారికి ఈ జుట్టు పెరుగుతుంది. శిక్షణ లేని వారికి శిక్ష కింద మారుతుంది. కాబట్టి అక్కడ బాడీ అక్లమేట్ అయ్యేటంత వరకు కూడా, అంటే చిన్నప్పటి నుంచి సాధన చేసిన వాళ్ళకి జుట్టు చాలా పొడవుగా పెరుగుతుంది. హిమాలయాలు సహజంగానే జుట్టుని పెంచుతాయి. ఇది ప్రాకృతికమైనటువంటి ఒక పరిణామ క్రమం అన్నమాట. అంటే దాంట్లో జరిగేటువంటి ఒక చర్య. ఎందుకంటే చలి నుంచి రక్షించడానికి ఒక ఇన్సులేటర్ లాగా మనకి శరీరం పెరుగుతుంది. అక్కడ ఉన్నటువంటి జంతువులన్నిటికీ కూడా జుట్టు ఉంటుంది, మనుషులకే కాదు. అయితే యోగులకి ఎందుకు, యోగులు ఎలా ఉపయోగిస్తారంటే దీన్ని, నిజానికి జుట్టు అనేది ప్రాకృతిక సంబంధమైనటువంటి మనకు కనపడినటువంటి శక్తులతో అనుసంధానమై ఉంటుంది జుట్టు. అందుకే ఇది పైన పెట్టారు, ఈ త్రీ స్టోర్డ్ బిల్డింగ్ అనమాట ఇది. అంటే విత్ మూవబుల్ పిల్లర్స్.
ఓకే.
మన బాడీ అనేది three storied building, first floor, second floor, third floor. Third ఫ్లోర్లో మెయిన్ కమ్యూనికేషన్ సిస్టమ్ అనేటువంటిది పెట్టాడు భగవంతుడు. కమ్యూనికేషన్ సిస్టమ్ చూడు, ఇంపార్టెంట్ ఛాంబర్ ఉందనుకోండి, ఇప్పుడు ఈ స్టూడియోలో మీ యొక్క వానర్ ఛాంబర్ ఉందనుకోండి, దానికి ఏసీ అన్నీ పెడతారు, మిగతా వాళ్ళు అన్నీ వేరు వేరు సీట్లు అందరు కలిసి కూర్చుంటారు. కానీ ఆయన ఒక్కడే కూర్చుంటాడు. అలాగే ఇక్కడ ఒకరినే కూర్చోబెట్టాడు. అర్థమైందా?
అర్థమైంది.
దాంట్లోనే నాలుగు రకాలైనటువంటి తెలివితేటలు, ఫోర్ ఛాంబర్స్ పెట్టి దాంట్లో ఇంపార్టెంట్ అనేటువంటి విషయాలు కమ్యూనికేషన్ సిస్టమ్ పెట్టారు. ఈ ఛాంబర్ డోమ్లో బంధించబడింది, దీంట్లోకి ఎంటర్ ఎవరు అవ్వకూడదు. ఓన్లీ ముఖ్యమైనటువంటి విషయాలు అంటే సీసీ కెమెరాలు పైన పెడతాం, సీసీ కెమెరాలు ఈ బిల్డింగ్కి పైన ఉన్న సీసీ కెమెరాలు, అలాగే communication system, hearing aids, sounds ఇవన్నీ కూడా ఇక్కడ ఉంటాయి. కాబట్టి ఇది ఇంపార్టెంట్ ఛాంబర్. రెండవది second important chamber, heart pumping system ఇదంతా కూడా ఇక్కడ పెట్టాడు. ఎక్స్క్రీటరీ సిస్టమ్ అంతా కూడా డైజెస్టివ్ అండ్ ఎక్స్క్రీటరీ సిస్టమ్ కింద పెట్టాడు. With movable pilli pillars and self balancing system అనేటువంటి పెట్టి ఈ అన్ని కమ్యూనికేషన్ సిస్టమ్ని కూడా ఏరియలైజ్ చేయాలి. అంటే ఎయిర్లో పంపించాలంటే దానికి యాంటీనాలుగా ఇవి ఉపయోగ. ఒకటి ఇన్సులేటర్, ఒకటి లోపల జరిగేటటువంటి చర్య కమ్యూనికేషన్ సిస్టంలో ఆకాశంలో డో మెరుపులు మెరుస్తాయి కదా, మెరుపులు, థండర్స్.
ఉప అవును.
అలాంటి థండర్స్ కొన్ని లక్షల థండర్స్ లోపల జరుగుతుంటాయి. నక్షత్రాలు ఆకాశంలో ఎన్ని ఉన్నాయో అన్నీ న్యూరాన్స్ ఉంటాయి లోపల. Neuro electric magnetic field run అవుతుంది లోపల.
అది రన్ అవుతుంటే బుర్ర వేడెక్కిపోతుంది నాకు అంటుంటారు కదా మనవాళ్ళు, అది అది సత్యమే. బుర్ర వేడెక్కిపోతుంది. మామూలు మనుషుల ఆలోచనలకే బుర్ర వేడెక్కితే యోగి యొక్క సమాధి స్థితిలో జరిగేటువంటి ప్రక్రియల యొక్క శక్తి, అనంతమైన శక్తి ఇక్కడ రన్ అవుతుంటుంది. అందుకు ఆ శక్తి నుంచి బుర్ర రక్షించబడడానికి దానికి ఒక ఇన్సులేటర్ లాగా వేసి ఉంచుతుంది. అంతేకాకుండా నెగిటివ్ వాళ్ళని అంతటినీ తీసేసి పాజిటివ్ వాళ్ళని అంతా కూడా పాజిటివ్ ఎనర్జీని రిసీవ్ చేసుకుని లోపల జరిగే ప్రక్రియలకి ప్రతిస్పందిస్తూ యాంటీనాల్లా వర్క్ చేస్తుంటాయి అన్నమాట.
ఓకే.
యుద్ధరంగంలో మనకి చూడండి రాడార్ సిస్టమ్ ఎలా పనిచేస్తుందో అలాగా మనకి ఇవి పనిచేస్తాయి అన్నమాట. ఒక రాడార్కి కనెక్ట్ అయినటువంటి అలాగే విశ్వ విశ్వశక్తితోటి అనుసంధానమై ఇవన్నీ కూడా యాంటీనాల్లా పనిచేస్తుంటాయి. అంటే రిసీవర్స్ అండ్ ట్రాన్స్మిటర్స్. అలాగే ప్రపంచంలో ఉన్నటువంటి అనేక ఆధ్యాత్మిక శక్తులతో అనుసంధానం చేయడానికి, కమ్యూనికేషన్ చేయడానికి ఇవి ఉపయోగపడతాయి. మళ్ళా విశ్వశక్తులతోటి అనుసంధానం చేయడానికి, అలాగే ఈ లోకంలో ఉన్నటువంటి యోగులతోటి మిగతా గ్యాడ్జెట్స్ అండ్ మిగతా శరీరాలతో సంపర్కం చేయడానికి కూడా ఉపయోగపడుతుంది.